మా గ్రామానికి రోడ్డు వేస్తేనే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లు వేస్తాం, లేదంటే సార్వత్రిక ఎన్నికలను బహిష్కరిస్తాం, మాకు పార్టీలు వద్దు, రోడ్డు ముద్దు అంటూ నినాదాలు చేస్తూ సుమారు 4 పంచాయతీలకు చెందిన గ్రామ ప్రజలు రోడ్డెక్కి నినాదాలు చేస్తూ నిరసన చేసిన వైనం తిరుపతి జిల్లా తడమండలం వేనాడు గ్రామంలో చోటు చేసుకుంది. అసలు ఆ గ్రామంలో రోడ్డు ఎందుకు వేయడం లేదో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లా తడ, సూళ్లూరుపేట, దొరవారి సత్రం మండలాల పరిసర ప్రాంతాల్లో నెలకొని ఉన్న పులికాట్ సరస్సు తీర ప్రాంతం ప్రజలకు సరైన రోడ్లు లేక వారు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. అందులో ప్రధానంగా తడమండలం వేనాడు గ్రామానికి సరైన రోడ్డు లేక ఆ గ్రామ పంచాయతీ ప్రజలు పడుతున్న అవస్థలు వర్ణనాతీతం. ఆ పులికాట్ తీర ప్రాంత గ్రామాల నుండి బడికి వెళ్లే స్కూల్ పిల్లలకు స్కూలుకు వెళ్లాలంటే సమయానికి బస్సు రాకపోవడం, అత్యవసర సమయాలలో గర్భిణీ స్త్రీలకు అంబులెన్స్ రాకపోవడంతో నానా అవస్థలు పడుతున్నారు. కంపెనీకి వెళ్లే కార్మికులు సమయానికి బస్సులు రాక ఉద్యోగాలకు పోలేక ఉద్యోగాలు కోల్పోవడం, సమయానికి ఆ గ్రామాలకు బస్సులు రాకపోవడం వలన స్కూల్కు వచ్చే టీచర్స్ టైంకి బడులకు చేరుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు వేనాడు పంచాయతీ ప్రజలు నిత్యం ఎదుర్కొంటూనే ఉన్నారు. వేనాడు పంచాయతీ ప్రజలు ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా, తీవ్ర ఇబ్బందులు పడుతున్నా ఇప్పటి వరకు ఒక పార్టీకి చెందిన రాజకీయ నాయకులు ఇటు చూసిన పాపాన పోలేదని వాపోయారు. అయితే గడిచిన 2-3 నెలల క్రితం వచ్చిన తుఫాన్ ప్రభావంతో ఉన్న రోడ్డు కాస్త పులికాట్ తీరంలో కలిసిపోయింది. అప్పటి నుంచి నేటి వరకు సుమారు 4 గ్రామాలకు చెందిన వేనాడు పంచాయతీ ప్రాంత ప్రజలు పడుతున్న అవస్థలు చెప్పనక్కర్లేదు. ఈ నేపథ్యంలో ఆ ప్రాంత ప్రజలు ఇబ్బందులను ఎదుర్కోలేక చివరికి చేసేదేమీ లేక ప్రజలందరూ ఒకటై రోడ్డెక్కారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లోపల మాకు రోడ్డు వేస్తేనే ఓటేస్తామని తేల్చి చెప్పారు. లేని పక్షంలో ఎన్నికలను మా పంచాయతీ నుంచి బహిష్కరిస్తామని హెచ్చరించారు.
ప్రతి సంవత్సరం వర్షాకాలం టైంలో ఉద్యోగాలు చేసే వాళ్ళకి 20-30 రోజులు దీనికనే సమస్యగా మారి ఉద్యోగాలు పోతుంది. చదువుకునే విద్యార్థులకి విద్య కరెక్ట్గా అందట్లే రోడ్డు సమస్య వల్ల. ఒక ఏదన్నా పాము కరిస్తే సమయానికి అంబులెన్స్ రావట్లే. 7 కిలోమీటర్లు బైక్లో తీసుకురండి, మేము సమస్య తర్వాత ఆదుకుంటాం అంటున్నారు. అంబులెన్స్ కరెక్ట్గా లే, 108 సమస్యకి అందుకోవట్లే. అలా అని చెప్పి విద్య అందట్లే, ఉద్యోగాలు లేవు, మాకు సమస్యలు లేవు. ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారంగా ఏ ఏ నాయకులు మాకు చూపించట్లేదు. గత 20-30 సంవత్సరాలుగా మాకు ఎవరు న్యాయం చూపించట్లేదు. అందుకని మాకు ఇప్పుడైనా ఎవరో ఒకరు న్యాయం చేస్తారని చెప్పి మేమే ముందడుగు వేస్తున్నాం. దీన్ని అందరూ సహకరించి మాకు ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ
జై భారత్.
మంచి టైంలో ఏదైనా ప్రవేశం జరగాల్సిన టైం వచ్చినా కూడా అంబులెన్స్ ఫోన్ చేస్తే ఒక అరగంట పనేసి శ్రీహరికోట రోడ్లో అంబులెన్స్ ఆపేస్తారు. అక్కడ నుంచి వేనాడు గ్రామానికి దాదాపు 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నది. ఆ 10 కిలోమీటర్లు వాళ్ళు ఏమంటున్నారంటే బైకులు ఎత్తుకురండి, మీరు ఏదన్నా ఆటోలో పట్టుకుని రండి అంటున్నారు. ఆటోల్లో పట్టుకుని వస్తే చాలామంది ప్రాణాలు కోల్పోయింది. దయచేసి ఇప్పటికన్నా అర్థం చేసుకొని మీరు ఉండండి. జై హింద్. ప్రతిసారి రాజకీయ నాయకులు మాకేంది మీకేంది అనేసి గత 30 సంవత్సరాలుగా ప్రతిసారి మమ్మల్ని మోసం చేసి మోసం చేసి మోసం చేసి మోసం చేసి మా బతుకులు ఎట్లాగా ఉన్నాయి కానీ ఒక్కరు కూడా మారలేదు బతుకులు. అందుకే దయచేసి మీడియా మిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ
విన్నపం మేము తెలియజేస్తున్నాము. ఎంతోమంది విద్యార్థులు ఈ సమస్య, రోడ్డు సమస్య వల్లే ఎంతోమంది ఉన్నతి కోల్పోతున్నారు, వలసపోతున్నారు, బయట పట్టణాలకు వలసపోతున్నారు ఉన్న ఊరుదులుకొని. అలాంటిది విద్యార్థులు టైంకి విద్య అందట్లేదు, అలానే ఆరోగ్యం కరెక్ట్గా లేదు. ఏదో చిన్న సమస్య పాము కాటికి, అన్నగారు చెప్పినట్టు పాము కాటికి గురయ్యి చాలామంది చనిపోయి ఉన్నారు. అలాగే చిన్న చిన్న విషయాలకి చాలామంది చనిపోయారు.
ఒక పురుగుల మందు తాగినా కూడా చాలా ఇబ్బందికరంగా అయిపోతున్నది. అక్కడ నుంచి తీసుకుని హాస్పిటల్కి వచ్చేసరికి ఏరా మీడియా మిత్రులందరికీ నమస్కారం సార్. ఈ వేనాడులో గత 30 సంవత్సరాలుగా రోడ్డు మార్గం అనేది 30 సంవత్సరాలకు ముందు వేసిన రోడ్డు సార్ అది. కానీ ఆ రోడ్లో ఇప్పుడు కూడా కనీసం గ్రావులు చల్లుతారు, అప్పుడప్పుడు గ్రావులు వేస్తారు. ఆ గ్రావులు వేస్తే ఒక్క వర్షం గట్టిగా కురిస్తే మొత్తం నాశనం అయిపోతున్నది సార్. దానివల్ల ఎన్నో ప్రాణాలు కోల్పోయింది సార్. ఒక ప్రాణం రెండు ప్రాణాలు కాదు సార్, చిన్న బిడ్డలు కనీసం 5వ తరగతి చదివే చిన్న బిడ్డ కూడా చనిపోయింది సార్ పాము కాటుకి. అలాంటి పరిస్థితుల్లో విద్య లేదు, సరైన విద్య లేదు, వసతి లేదు, కనీసము ఆరోగ్యం సరిగ్గా లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో బతుకుతున్నారు సార్ వేనాటి ప్రజలు. అక్కడ నుంచి ఒక ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో ఒక ప్రెగ్నెన్సీని తీసుకుని రావాలని అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ శ్రీహరికోట రోడ్లో అరకంతప్ప ఒక గ్రామం ఉండదు సార్ మా ఊరికి జంక్షన్లో. ఆ గ్రామం కాడ తారు రోడ్లో వచ్చి అంబులెన్స్ ఆపేసి 10 కిలోమీటర్లు మా ఊరుంటే మీరు బైకులన్నా ఆటోలన్నా తీసుకురండి అంటున్నారు సార్. అక్కడ నుంచి తీసుకుని వచ్చే సమయంలో చాలామంది ప్రాణాలు కోల్పోయింది సార్. ఒక ప్రెగ్నెన్సీ కారు కానీ ఒక చిన్న పాపలు పాము కాట చనిపోయింది సార్ ఈ మధ్యలో. ఇట్లాంటి పరిస్థితులు ఉండదు సార్. దయచేసి మీరందరూ మాకు సహకారం అందించాలని. 30 సంవత్సరాలుగా ప్రతి నాయకుడు చేసేది ఒకటే సార్, మీరు నాకు ఓటేయండి రేపు రోడ్డు వేస్తామనేసి. ఓటు వేసిన తర్వాత ఒక ఓటుకి ఒక క్వార్టరు ఒక 1000 2000 ఇచ్చేసి ఓటు వేసుకున్న వాళ్ళు గెలిచిపోయి వాళ్ళు వాళ్ళ ఇష్ట రాజ్యాలు చేస్తున్నారు సార్. కానీ ఇక్కడ మాకు ఒక రోడ్డు వసతి లేదు, సరైన విద్య వసతి లేదు, సరైన ఉపాధి అవకాశం లేదు. ఎందుకంటే ఒకసారి ఎవరినైనా పెళ్లి చేసుకోవాలనేసి బయట అడిగినా కూడా మీ రోడ్లు ఏంది ఇట్లా ఉంది, మీ ఊర్లో ఏంది ఇట్లా ఉంది, ఇంత గలీజుగా ఏంది ఉండేది అని మమ్మల్ని కేవలంగా చూస్తున్నారు సార్. దయచేసి మీరందరూ మాకు సహకారం అందించాలని. మళ్ళీ అదే కాకుండా ప్రతి నాయకుడు ఏం చెప్తారంటే, మీకు ఎందుకు నేనున్నాను, ప్రతి నీకు నాకు గొడవలు పెట్టడం తప్ప ఇంకేం చేసేయలేదు సార్. దీనివల్ల మా వేనాడు ప్రజలు విసిగిపోయి ఇప్పటికీ కళ్ళు తెరిచారు సార్. ప్రతి కుర్ర పిల్లడు పుంజుకుంటే ఈరోజు మా గ్రామ ప్రజలందరూ వచ్చారు సార్. ప్రతి పంచాయతీ సార్, మొత్తం 4 పంచాయతీలు ఉన్నాయి సార్. ఒకటి వేనాడు, రెండోది వేనాడులో మళ్ళీ ప్రసిద్ధి చెందిన దర్గా కూడా సార్. ముస్లిమ్స్ కొన్ని వేలాది మంది వస్తుంటారు. ఆ ముస్లిమ్స్కి ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో ప్రాణాలు బలైపోయిన వాళ్ళు ఉన్నారు సార్. ఇట్లాంటి పరిస్థితుల్లో కనీసం మా రోడ్డుకి ఏమన్నా మీ మీడియా మిత్రుల ద్వారా మా రోడ్డుకి ఏమన్నా సహాయం అందిస్తారేమని అడుగుతున్నాను సార్. ఒకటి 4 పంచాయతీలు ఉన్నాయి సార్. వేనాడు ఒకటి, పేర్నాడు ఒకటి, కొరుడు ఒకటి, దామరాయి ఒకటి. 4 పంచాయతీలు ఉంటే 4 పంచాయతీల ప్రజల్లో మీరు వచ్చి చూసినా కూడా అంత నీరసంగా ఉంటారు సార్ బతుకులు. కనీసము నేను ఒక కంపెనీ ఎంప్లాయీ సార్. నాకు 2 కంపెనీలు, ఒక కంపెనీలో జాయిన్ అయితే అపాసి కానీ ఒక కంపెనీలో జాయిన్ అయితే కరెక్ట్ టయానికి కంపెనీకి పోలేక నా జాబ్ పోయింది సార్. మళ్ళీ ఒక 2 సంవత్సరాలు చిన్న బిడ్డలు సార్, ఆడపిల్లకాయలు సార్. ఆ బిడ్డలను చూసుకొని ఇంటికాడ ఉంటే ఆ బిడ్డలకు చదువు విద్య పోతుంది అనేసి సులూరుపేటలో వచ్చి బతుకుతున్నాను సార్. నాకు వచ్చే 15,000 రూపాయల శాలరీతో ఆ పిల్లకాయలని చదివించాలి, ఆ ఇంటి బాడీ కట్టుకోవాలి, నాకేం మిగులుతుంది సార్? అదే నా ఊర్లో 15,000 రూపాయలు ఉంటే నా ఊర్లో నా బిడ్డలు నికరంగా స్కూల్ చెప్పిస్తే స్కూల్ అయితే జరుగుతున్నది సార్, కానీ కరెక్ట్గా టీచర్లు రావట్లేదు సార్. అదే ఆ 15,000 ఊర్లో ఉంటే 5,000 ఖర్చు అవుతుంది సార్, మిగతా 15,000 10,000 సేవ్ అవుతుంది సార్. అట్లాంటి బతుకులు ఎంతోమంది వలస వెళ్ళిపోయి సులూరుపేటలో పట్టుకూడు కోసం బతుకుతున్నారు సార్. బిడ్డలు చదివించుకున్న వాటికి అంత కష్టాలు పడుతున్నారు సార్. ఇప్పటికన్నా మా బాధలు మా గోసలు అర్థం చేసుకోండి సార్. ధన్యవాదాలు సార్ మీడియా మిత్రులకు.